ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శ్రీ నాయన శిష్య, ఈ మతాల లక్షణములో ఇంకా ఏ విధంగా ఉండేయో తెలిపెద వినుడు. నీ కలలో నిను నన్నును లోకుల లోకముల చూచి లోపలి భ్రమచే నా కరుణ బడసి మేలుక చేగొని కల కల్ల చేసి చేరేద వెట్టకో. సర్వము నీతో చేరి నీ ఎట్టకో. ప్రాకాటముగా బట్ట బయలరు ఖాళీ రీతి, ప్రాకాటముగా బట్ట బయలరు ఖాళీ రీతి నీకు తెలిసిన మీద నిలువాకవేగా చేరేదవెటకో. సర్వము నీతో చేరి నీయటకో. ఆయన శిష్య, నీకు కల వచ్చినప్పుడు ఆ కలలో నిన్నును నన్నును ప్రజలను లోకములను చూసి నానా భ్రాంతులు పొందుతున్నావు కదా. మరల మెలకువ రాగానే ఆ కల అబద్ధమైపోవుచున్నది కదా. మరి అప్పుడు కలలో వచ్చినవి ఎక్కడికి పోవుచున్నవి? ఎక్కడ నుండి వచ్చినవి? అవి వచ్చెడి చోటు గాని పోయడి స్థానము గాని ఎరిగిన వారు ఎవరూ లేరు.
అదే విధముగా ఈ జాగ్రత్తలో కూడా మూలము లేకయే ఎరుక తనంతటా తానే తోచుచూ ఉన్నది. అది తోచగానే దానితో పాటు సమస్త ప్రపంచము కూడా తోచుచున్నది. అది ఎక్కడ నుంచి వచ్చినదో తిరిగి ఎచ్చటికి పోవుచున్నదో ఎవరికీ కూడా తెలియదు. సద్గురు దయ వలన స్థిరమగు అచల పరిపూర్ణ బ్రహ్మము నిజస్థితి అనడి మెలకువగాంచినచో ఈ మూలము లేకయే తోచిన ఎరుక తనంతట తానే నశించి పోవుచున్నది. అనగా లేని ఎరుక లేదని అర్థము. ఆయన శిష్య, మనకి ఈ కలలో వచ్చిన అనేక మంది ప్రజలు కావచ్చు, ఈ లోకాలు కావచ్చు, నానా భ్రాంతులు కూడా కావచ్చు, అనేక రకాల భ్రాంతులు, అనేక రకాల చిత్ర విచిత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ కలలో మనకి వస్తూనే ఉంటాయి. అయితే మరలా మెలకువ రాగానే ఆ కల అబద్ధమైపోవుచున్నది. అయితే మరి మనకి ఆ కలలో వచ్చినవన్నీ ఎక్కడ నుండి వచ్చినవో, మరి ఎక్కడికి పోవుచున్నవో, ఎక్కడి నుండి వచ్చినవి ఎక్కడికి పోవుచున్నవి, అవి వచ్చే చోటు కానీ ఈ పోయే స్థానము కానీ ఎరిగిన వారు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ లేరు. ఎక్కడికి పోతాయో మన కలలో నుంచి వచ్చినవి ఎవరికీ తెలియదు. మరి ఎక్కడి నుంచి వచ్చినాయో మన కలలో అనేక రకాలుగా నానా విధాలుగా చిత్ర విచిత్రాలుగా కలలో నవ్వుతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. అంతా చేసినట్టే, అంతా జరిగినట్టే, మన జాగ్రత్తలో జరిగినట్టే అంతా జరుగుతూ ఉంటుంది కదా. ఆ వచ్చేయన్నీ ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి, ఎక్కడికి పోతూ ఉన్నాయి, ఏమైనా మనకి ఎవరికైనా తెలుసా అంటే ఎవరికి కూడా తెలియదు.
అదేవిధంగా ఈ జాగ్రత్తలో కూడా మనం ఈ రోజువారీలో చేసే ఆలోచనలో పరంపర అన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి ఈ కార్యకలాపాలనేది, ఈ స్వప్న రూపకములో ఎక్కడి నుంచి వచ్చి ఈ కార్యాలన్నీ జరుగుతూ ఉన్నాయి, మళ్ళీ తర్వాత ఈ కార్యాలన్నీ ఆగిపోయిన తర్వాత ఎక్కడికి పోతూ ఉన్నాయి, ఈ కూడా ఎవరికైనా తెలుసంటే ఈ కూడా తెలియదు. దీన్ని బట్టి మనకు ఏమి అర్థమవుతూ ఉన్నది? ఈ జాగ్రత్తలో ఎక్కడికక్కడే తయారయ్యి ఎక్కడికెక్కడే తయారయ్యి అక్కడికే ఎవరికీ తెలియకుండా ఈ కలలో వచ్చిన విధంగానే ఏ విధంగా అయితే ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియకుండా కల ఏ తీరుగైతే వచ్చి మళ్ళీ ఎవరికీ తెలియకుండా ఏ తీరుగైతే ఈ మటుమాయమైపోవుచున్నవో అదేవిధంగా ఈ జాగ్రత్తలో కూడా అవి ఎక్కడి నుంచి అయితే మనం ఈ సర్వకార్యకలాపాలు జరిగేదానికి సంబంధించిన భావనలో ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో వచ్చి మళ్ళీ ఈ నానాక్రియలంటూ చేసి మళ్ళీ ఎక్కడికి పోతున్నాయో విషయం కూడా అదే రకంగా జరుగుతున్నాయి. అప్పుడు దీన్ని బట్టి కల కానీ ఈ మెలకువనే జాగ్రత్త కానీ ఈ రెండు కూడా ఒకటేను, ఎలాంటి వ్యత్యాసం అంటూ లేనే లేదు. దీన్ని బట్టి ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ నామరూప క్రియలన్నీ కూడా ఎక్కడి నుంచి అయితే వస్తూ ఉన్నాయో ఎక్కడికైతే పోతూ ఉన్నాయో ఎవరికి కూడా తెలియదు. అందువల్ల వీటికంటూ ఒక స్థిరమంటూ లేనే లేవన్నమాట. ఎక్కడికక్కడే తయారవుతూ ఉన్నాయి, మళ్ళీ అక్కడికక్కడే ఈ లేకుండా కానరాకుండా పోతూ ఉన్నాయి అన్నమాట. అందువల్ల దీన్నే ఈ మాయా ప్రపంచము అని మన పెద్దలు మన సనాతన ఋషులు దీన్ని తెలియచెప్పారు. అందువల్ల ఈ మాయా ప్రపంచాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవ్వరూ కూడా నమ్మేదానికి ఆస్కారము లేదు. ఎందుకంటే నమ్మాము అంటే మళ్ళీ ఈ జననం అనేది, ఈ మరణం అనేది, ఈ అవస్థలనేది, ఈ బాల్య యవన కౌమార వార్ధక్య అవస్థలనేది ఈ శరీరానికి మళ్ళీ రావటం, మళ్ళీ కనీసం ఇది మళ్ళీ చివరికి మరణించటం అనేది జరుగుతూ ఉన్నది. దీనితోటి పడే ఈ అవస్థలే తప్ప మళ్ళీ కానీ రానే ఇంకొకటంటూ లేనే లేదు.
కాబట్టి అందువల్ల ఏ స్వరూపమైతే అచల స్వరూపము సహజ సిద్ధముగా ఉన్న భగవంతుని యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపము ఎప్పుడూ ఎక్కడి నుంచి వచ్చేది కాదు, ఎక్కడికి కానరాకుండా పోయేది కానే కాదు. ఉన్నది ఉన్నట్టుగా సహజంగానే ఉన్నది. ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా సహజంగా ఉన్న స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపం. ఇప్పుడు మనం ఎక్కడున్నాము అంటే లేనిది ఉన్నట్టుగా ఈ విధంగా ఇప్పుడు కలలో ఎక్కడి నుంచి వచ్చినాయో మనకు తెలియదు, ఎక్కడికి పోతూ ఉంటాయో మనకు తెలియదు. మధ్యలో వచ్చే ఈ నటనంతా కూడా మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే అది నిజము అనుకొని మనం మొత్తం తాదాప్యత నొంది అక్కడ కల మొత్తం అది దుఃఖమైతే దుఃఖం, ఆనందం అయితే ఆనందం, విచారం అయితే విచారణం. ఎవరైతే కనీసం ఒక దొంగలెమ్మడబడ్డట్టు ఇంకొకరు ఎమ్మడబడ్డట్టు జరిగితే ఆ తీరుగా పరుగులు పరుగులు పట్టి ఆయాసపడి కలలో రొప్పి రోసి కూడా మన అవస్థలు అనుభవిస్తూ ఉంటాం. అదక్కడ మరి అది నిజమా? నిజమనే కదా అక్కడ తాదాప్యత చెంది కనీసం మనం అనుభవిస్తూ ఉన్నాం. నిజమైతే మరి ఎందుకు ఉండలేదు? ఎక్కడి నుంచి వచ్చిందో మనకు తెలియపోయా, ఎక్కడికి పోతూ ఉన్నదో కూడా మనకు తెలియపోయా. మరి అటువంటి లేకనే కనపడేదాన్ని నిజమని ఆ తీరుగా మనం బాధపడుతున్నామే, అంత నిజమని భావించి అనుభవిస్తూ ఉన్నాం కదా. అదేవిధంగా ఈ జాగ్రత్త కూడా అదే, ఏమీ తేడా లేదు కలక కానీ జాగ్రత్త కానీ. దీంట్లో కూడా అక్కడికక్కడే అక్కడికక్కడే తయారవుతూ ఉంటాయి మన భావనలు, మన ఆలోచనలు. దానికి సంబంధించిన క్రియలంటూ చేస్తూ ఉంటాము. మళ్ళీ తర్వాత మళ్ళీ ఎటు ఎటు వెళ్ళిపోతాయో మనకు తెలియదు, ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదు, ఎటు వెళ్ళిపోతాయో తెలియదు. ఇదే కదా ఈ మాయా ప్రపంచం. మరి ఇదే కదా మనం నిజమని ఇక్కడ బతుకుతూ ఉన్నాము. ఏ రోజైనా సరే మనకు ఒక్క రోజైనా సరే ఈ ఆలోచన అంటూ మనకు వస్తూ ఉన్నదా అంటే ఒక్కరోజు కూడా మనకు రావటం వల్ల నిజమే, ఇది నిజమే, ఇది నిజమే అనుకుంటున్నాం, ఇది నిజమే అనుకుంటున్నాం, ఇది నిజమే అనుకొని చేస్తూ ఉన్నాం. ఈ నిజమే అనుకున్నది ఏదైతే ఉందో అదే దీన్నే మాయా మాయా. ఈ మాయా ప్రపంచంతో నిజం నిరంతరం మనం సతమతమవుతూ పుట్టుతూ పెరుగుతూ నశించుతూ పుడతా పెరుగుతా నశించుతా ఇదే ఈ బాల్య యవన వార్ధక్యమని అవస్థలనేది దీనితోటే ఈ దీనికే వస్తూ ఉన్నాయి. అందువల్ల ఎవరైతే ఇది అబద్ధమనే నిర్ధారణ చేసుకొని వాస్తవమైన సహజ సిద్ధముగా ఉన్న బట్టబయలైన అచలాన్ని తెలుసుకొని ఈ తెలుసుకున్నది కూడా అబద్ధమని ఎప్పుడైతే నిర్ధారణ జరిగి అచలములో నిలబడగలుగుతారో వాళ్ళే ఈ బాల్య యవన వార్ధక్య అవస్థలనేది లేకుండా ఈ జనన మరణాలనేది స్థితి లేకుండా తప్పించుకునేదానికే ఆస్కారం ఉందే. కానీ వేరే ఇంకా ఏ రకంగా సాధనలు చేసినప్పటికీ కూడా, ఏ రకంగా కనీసం మార్గాలు వెతికినప్పటికీ కూడా ఈ సహజంగా ఉండే యొక్క స్వరూపాన్ని తెలుసుకోకుండా చేసే ఈ యొక్క పుడుతూ పెరుగుతూ నశించే యొక్క వాటిల్లోనే జమ కట్టవలసి వస్తూ ఉన్నది కానీ వేరే కానీ కాదు. కాబట్టి నాయన శిష్య, ఈ లోకములో ఈ రకంగా ఈ మతాల యొక్క విధానాలు ఏ విధంగా ఉంటాయి అంటే కలలో వచ్చిన విధంగానే ఉంటాయి. ఎక్కడి నుంచి వచ్చినాయో మనకే తెలియదు, ఎక్కడికి పోతూ ఉన్నాయో కూడా మనకే తెలియదు. అందువల్ల ఈ కళావస్థ కానీ ఈ జాగ్రత్త అవస్థ కానీ ఈ రెండు అవస్థలు కూడా చేసే మన కార్యకలాపాలు మొత్తం కూడా చివరికి వాటి ఉనికి కానీ వాటి విధానం కానీ మనకి ఏమాత్రం కూడా తెలియదు. అందువల్ల మనం తెలియకపోయినప్పటికీ కూడా మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే అదే నిజము అనుకొని భావించి ఇక్కడ మనం ఈ ప్రపంచంలో బతుకుతూ ఉన్నాం. కాబట్టి ఇది ఎప్పటికీ కూడా ఈ జీవన విధానం అనేది, ఈ జాగ్రత్త అనేది, ఈ స్వప్నం అనేది ఈ ఎప్పటికీ కూడా నిజం కానే కాదు. నిజమైతే అట ఉండాలి కదా. నిజమైతే ఈ తీరుగా మళ్ళీ కల వచ్చిన తర్వాత సుసుప్తి, సుసుప్తి వచ్చిన తర్వాత మళ్ళీ జాగ్రత్త, మళ్ళీ జాగ్రత్త వచ్చినాక కల, ఈ విధంగా మారిపోతూ ఉన్నాయి ఎట్టా నిజమవుతాయి? కాబట్టి ఇటువంటి వాటిని నిజమని చెప్పే ఏ లోకవాదులైతే ఉండయో ఆ లోకవాదాన్ని నువ్వు నమ్మవద్దు నాయనా. నువ్వు వాస్తవకమైన ఈ అచల బోధ ఏదైతే ఉందో అచల బోధని తెలుసుకొని ఆ అచల పరిపూర్ణం యొక్క స్థితిని తెలుసుకు తెలుసుకున్న తర్వాత ఆ తెలుసుకున్న యొక్క ఎరుకను కూడా ఎవరైతే వదలగలుగుతారో వాళ్ళే అచలతత్వాన్ని పొందగలుగుతారు. కాబట్టి ఓ శిష్య, ఈ లోకములో భగవంతుని మార్గాలు ఏ విధంగా ఈ మతాల వారు అనేక రకాలుగా కోకొల్లలుగా మనకి కనపడుతూ ఉంటాయి. వీటన్నింటినీ కూడా ఏది కూడా నిజం కానే కాదు. ఎందుకు నిజం కాదు అంటే ఏ మత లక్షణమైనా సరే, ఏ పద్ధతి అయినా సరే మన జ్ఞానముతోటి గుర్తెరిగినాక చేసే యొక్క కార్యకలాపాలు, భక్తి శ్రద్ధలు, పూజలు, పునస్కారాలు, భగవంతుడు దేవుడు అనే యొక్క పేరు తోటి తెలుసుకున్నాక చేసేయే కానీ ఈ అన్నీ కూడా తెలుసుకొని మళ్ళీ అదే నిజము అనుకోని కూడా చేసేయి.
అందువల్ల ఇవన్నీ నిజం కాదు, శాశ్వతమైనవి కాదు. ఇది అంతా జ్ఞానంతో గుర్తెరిగే చేసే జ్ఞాన ప్రపంచమే కానీ వేరే ఇంకొకటి కానే కాదు. జ్ఞాన ప్రపంచం అనేది ఎక్కడి నుంచో ఇది తయారయ్యి వస్తూ ఉన్నది, మళ్ళీ ఎక్కడికో దానికి ఉనికి లేకుండా పోతూ ఉన్నది. కాబట్టి ఎప్పుడూ కూడా ఇది శాశ్వతమైనది కానే కాదు. ఎందుకు అంటే శాశ్వతమైనది కాదు అన్న సంగతి మన అందరికీ తెలుస్తూనే ఉన్నదన్నమాట. మనం ప్రత్యక్షంగా ఒక్కసారి గమనించి కానీ మనం చూడగలిగినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఇది అర్థమవుతూనే ఉంది, శాశ్వతమైనది కాదు అని. ఎందుకు మన శరీరం అనేది బాల్య యవ్వన వార్ధక్యాలు ఈ తీరుగా మనకు వస్తున్నాయి కదా. వచ్చినప్పుడు మరి ఒక దశ నుంచి ఒక దశకి, ఒక దశ నుంచి ఒక దశకి మనం మారిపోతూ వస్తున్నాం, చివరికి కనపడకుండా పోతూ ఉన్నాం కదా. మరి శాశ్వతమైనదైతే ఈ తీరుగా మార్పులు చెంది కనపడకుండా ఎక్కడికి పోతూ ఉన్నాయి. అందువల్ల ఇది శాశ్వతమైనది కాదు ఈ జీవన గమనం అనేది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా దీపముండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని మనకు పెద్దోళ్ళు యొక్క నానుడు. దీపము ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అని. ఇల్లు చక్కదిద్దుకోవాలంటే ఇంట్లో దీపం అనే వెలుతురు ఉన్నప్పుడే ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి, ఏది ఎక్కడ సర్దుకోవాలి, ఏ పద్ధతిలో ఆ ఇంటిని కనీసం సవరణ చేసుకోవాలి అనే యొక్క విధానం ఆ దీపకాంతితోటి ఏ విధంగా అయితే మనం ఆ ఇంటిని సర్దుకుంటూ ఉంటామో అదేవిధంగా ఇక్కడ ఈ జ్ఞానం అనే దీపం ఉండంగానే ఈ లేనిది ఉండట్టుగా భ్రమ కల్పించే యొక్క భ్రమణ ముందు మనం తెలుసుకొని ఆ భ్రమనేది ఎక్కడి నుంచి మనకు తయారవుతూ ఉన్నది, ఆ భ్రమ యొక్క మూలం ఏమిటిది అని తెలుసుకొని ఆ జ్ఞానదీపంతో ఇది భ్రమ, ఇది కొద్దిసేపుండి కొద్దిసేపుండి కొద్దిసేపు లేకుండా పోయే ఈ భ్రమ. అందువల్ల ఈ భ్రమననేది మనం ఏపాటికి కూడా ఎప్పుడూ కూడా నిజమని నమ్మకూడదు అని మనం సొంతంగా ఎవరికి వాళ్ళమే బాగుగా విచారణ చేసి మన సొంత అనుభవముతోటి దాన్ని కాదని తోసిపుచ్చుకోగలిగితే తప్ప అది పోయేది. ఒకరు చెబితే కానీ, గ్రంథములో చదివితే కానీ ఏ పద్ధతిలో ఏనాటికి కూడా తొలగనే తొలగదు. మనకు మనం విచారించాలి, కాదు అని మన నిర్ణయం జరగాలి. కాదు అని నిర్ణయం జరిగి వాస్తవం అంటూ ఒకటి ఉందని వాస్తవం వైపు మనం మళ్ళినప్పుడు ఆ వాస్తవం తప్ప సత్యం తప్ప రెండవది లేదు అని దృఢమైన దృష్టితోటి దృఢమైన శ్రద్ధతోటి అటు మనం పోగలిగితే ఇక్కడ ఈ అవాస్తవం అనేది ఒక రోజుకు తొలగిపోయేదానికి వీలుపడుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్యమనే మార్గం ఏదైతే ఉందో ఆ సత్యం వైపే దృష్టి మళ్ళీ సమస్తం మొత్తం సత్యం తప్ప ఈ అసత్యం అనేది ఇప్పుడు కొద్దిసేపుండి కొద్దిసేపు లేకుండా పోయేదని దృఢమైన నమ్మకంతో ఈ రెండింటినీ బాగుగా విచారణ చేసి ముందుకు పోయిన ఏ మహనీయుడు, ఏ సాధకుడు, ఏ భక్తుడు, ఏ శిష్యుడైతే ఉంటాడో నాయన శిష్య, వాడే ఈ జనన మరణాల్లో నుంచి తప్పించుకోగలుగుతాడు. ఓం తత్.